మూడోదఫాలో 370 సీట్ల సాధనకు మోదీ కొత్త ప్లాన్ వేసినట్టు తెలుస్తోంది. మెజార్టీ స్థానాల్లో సిట్టింగ్లను మార్చే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. టికెట్ ఆశావహులకు, సిట్టింగులకు మోదీ సంకేతాలు పంపించారు. కమలం గుర్తే పార్టీ అభ్యర్థి అన్న ప్రధాని మోదీ వారికి తగ్గట్టుగానే కొన్ని సంకేతాలను పంపించారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన 161 సీట్లపై ఫోకస్ చేశారు మోదీ. ఓడిన 161 సీట్లలో ఈసారి 67 సీట్లు గెలిచే అవకాశం ఉండేలా అక్కడ మార్పులు చేర్పులు ఉంటాయన్నట్టుగా తెలుస్తోంది.
ఢిల్లీలో జరుగుతున్న బీజేపీ జాతీయ మండలిలో ఇవాళ రెండో రోజు మోదీ ప్రసంగం కోసమే క్యాడర్ ఎదురు చూస్తోంది. రెండో రోజు సమావేశాలు ఉదయం 9 గంటలకు మొదలయ్యాయి. షెడ్యూల్ ప్రకారం ఇవాళ కొన్ని తీర్మానాలుంటాయి. అలాగే పార్టీ అధ్యక్షుడి ఎన్నిక కూడా చేపడతారు. అలాగే ప్రధానమంత్రి మోదీ అభ్యర్థిని కూడా లాంఛనంగా ఎన్నుకోనున్నారు. మధ్యాహ్నం ప్రధాని ప్రసంగంతో బీజేపీ జాతీయ మండలి సమావేశాలు ముగుస్తాయి. కాంగ్రెస్ ఇండీ కూటమి నిరాశ రాజకీయాలు అన్న అంశంపై 10:30కు అమిత్ షా తీర్మానం ప్రవేశపెడతారు. కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ, డీఎంకే, తృణమూల్ వంటి పార్టీలపై విమర్శలు గుప్పించే అవకాశం ఉంది. కాంగ్రెస్ పతనం తప్పదు అనే సంకేతం బీజేపీ తీర్మానంలో ఉంటుందని సమాచారం.
అయితే ఎన్నికల షెడ్యూల్ రావడానికి ముందు యావత్ బీజేపీ శ్రేణులకు ప్రధాని మోదీ ఇచ్చే బిగ్ మెసేజ్ ఇప్పుడు ఆసక్తిగా మారింది. బయట కనిపిస్తోంది మాత్రం విపక్షాలపై మోదీ విరుచుకు పట్టమే, కానీ తమ క్యాడర్ కూడా కాస్త గట్టిగానే పాఠాలు చెప్తారన్నట్టుగా తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో ధమాకా విజయం సాధించి కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టాలంటే కఠిన నిర్ణయాలు తీసుకుంటామనే సంకేతాలు ఇచ్చారు. బీజేపీ జాతీయ మండలి సమావేశాలకు హాజరైన 11,500 మంది ప్రతినిధులకు తొలి రోజున ఈ విషయాన్ని కరాఖండిగా చెప్పేశారు. లోక్సభ ఎన్నికల కోసం టికెట్లు ఆశిస్తున్న వారికి, మళ్లీ టికెట్ కోరుతున్న సిట్టింగులకు తన సారాంశాన్ని మోదీ సూటిగా చెప్పబోతున్నారు. 370 సీట్లు సాధించాలనే రేస్లో గెలుపు గుర్రాలకే ప్రాధాన్యం అంటూ సంకేతాలు ఇచ్చారు. కమలం గుర్తే పార్టీ అభ్యర్థి అని మోదీ అంటున్నారు. అంటే మెజార్టీ సీట్లలో అభ్యర్థుల్ని మార్చే అవకాశం కూడా ఉందంటూ కాషాయ సారథి పరోక్షంగా చెప్పినట్లే విజయానికి తమ సైనికుల్ని మానసికంగా సన్నద్ధం చేశారు. కింది స్థాయిలో పార్టీని బలంగా తయారు చేయాలని మోదీ దిశానిర్దేశం చేయబోతున్నారు.
ఈ ఎన్నికల్లో 370 సీట్లు సాధించాలంటే ఏం చేయాలి? ఈ అంశంపై మోదీ మరో కోణాన్ని చాటుతున్నారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయిన 161 సీట్లపై ఫోకస్ చేశారు. వీటిలో కనీసం 67 సీట్లు గెలవాలంటూ పార్టీ క్యాడర్కు కర్తవ్య బోధ చేసే పని కూడా సాగుతోంది. ఈ ఎన్నికల్లో విజయం సాధించాలంటే తమ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను, విజయాలను జనానికి వివరించాలని కోరుతున్నారు. అలాగే 2019 సార్వత్రిక ఎన్నికల తర్వాత నిర్వహించిన 26 ఎన్నికల్లో 16 ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించిందని మోదీ తమ క్యాడర్కు చెప్పారు. ఈ విజయాల కిక్కుతో మరో ధమాకా విజయం సాధించి చరిత్ర సృష్టించాలని మోదీ ఈ మధ్యాహ్నం తమ క్యాడర్కు చెప్పబోతున్నారు.
సో మరిన్ని డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో అందిస్తారు. మహాత్మా, రెండో రోజు ఎలా ఉండబోతుంది? Because ఆయన బయటకు ప్రతిపక్షాలపై విరుచుకుపట్టం కాదు, లోపల వాళ్లపై కూడా కాస్త గట్టిగానే సూటిగానే అన్ని సారాంశం చెప్తున్నట్టుగా తెలుస్తోంది. సో డీటెయిల్స్ ఏంటి మహాత్మా?
రెండో రోజు సమావేశాల్లో ప్రధాని ప్రసంగంతో ఈ సమావేశాలు ముగుస్తాయి. ఆయన ముగింపు ఉపన్యాసం మీద సర్వత్రా ఆసక్తి, ఉత్కంఠ నెలకొనుంది. ఆయన ఎటువంటి దిశానిర్దేశం చేస్తారు, పార్టీ శ్రేణులకు ఏం చెబుతారు, ఎట్ the same time విపక్ష కూటమి మీద ఎటువంటి విమర్శనాస్త్రాలు సంధిస్తారన్న ఉత్కంఠ అయితే ప్రతి ఒక్కరిలో నెలకొనుంది. ఇప్పటికే మనం చెప్పుకుంటున్నాం, మిషన్ 400+ అన్నది మొత్తం కూటమి, ఎన్డీఏ కూటమిలో పార్టీలన్నీ కలిసి 400 స్థానాలకు పైగా సాధించాలన్నది ఒక లక్ష్యం అయితే, బీజేపీయే సొంతంగా 370 సీట్లలో విజయం సాధించాలి అంటూ ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. 370 ఎందుకు, ఇదే నెంబర్ ఎందుకు, 350 కావచ్చు, లేదా 380 కావచ్చు, లేదా బీజేపీయే సొంతంగా 400 కావచ్చు, కానీ ఎందుకు 370 పెట్టుకున్నారు అన్న దాని మీద కూడా ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. ఆర్టికల్ 370 రద్దు చేయాలి అంటూ చాలా కాలంగా బీజేపీ పోరాడింది. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో గెలుపొందిన వెనువెంటనే ఆర్టికల్ 370ని మోదీ సర్కారే రద్దు చేసింది. ఆ ఆర్టికల్ 370లో ఉన్న 370 దాన్ని రెప్లికాగా తీసుకుని ఈసారి ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 370 సీట్లు కొట్టాలి, ఇంకా అంతకు మించి దాటాలి. 370 అన్నది ఒక బెంచ్ మార్క్ నెంబర్గా పెట్టుకోవడం అందుకోసమే జరిగిందన్నది మనకు తెలుస్తున్న సమాచారం. ఇంకా ఫర్దర్గా మొత్తం దేశవ్యాప్తంగా.
Right, thank you so much Mahatma.